అండి, welcome to my channel. చాలా మందికి డాండ్రఫ్ వల్ల హెయిర్ అనేది వీడిపోతూ ఉంటుంది. అయితే ఆ డాండ్రఫ్ని రిమూవ్ చేయడానికి ఎన్ని షాంపూలు వాడినా ఏమీ అంతా పనిచేయవండి. అయితే మనం హోమ్ మేడ్గా షాంపూ అనేది ప్రిపేర్ చేసుకొని వాడామంటే డాండ్రఫ్ అనేది రాకుండా ఉంటుంది. ఈ డాండ్రఫ్ వచ్చిందంటే ఒక్కసారి అది అందరికీ కూడా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. అంతేకాకుండా మనం మొహం మీద పడి పింపుల్స్ లాగా వస్తూ ఉంటాయి. కాబట్టి డాండ్రఫ్ వచ్చినప్పుడే తొందరగా దాన్ని క్లియర్ చేసేసుకోవాలండి, లేకపోతే హెయిర్ అనేది చాలా ఊడిపోతుంది. దీనికోసం మనం హోమ్ మేడ్ షాంపూ అయితే ప్రిపేర్ చేసుకొని వాడామంటే డాండ్రఫ్ అయితే తొందరగా రిమూవ్ అయిపోతుంది. దీనికోసం నేను త్రీ హండ్రెడ్ గ్రామ్ కుంకుడుకాయలు గింజలు తీసేసి తీసుకున్నాను. ఫ్లాక్స్ సీడ్స్ ఒక త్రీ టేబుల్ స్పూన్స్, మెంతులు ఒక త్రీ టేబుల్ స్పూన్స్, వేపాకు కొంచెం, అలోవెరా, మన దగ్గర అలోవెరా దొరుకుతుంది కదండి, దాన్ని ఒక రెమ్మ కట్ చేసి ఈ విధంగా పీల్ మొత్తం రిమూవ్ చేసి లోపల గుజ్జు వరకే వేసుకోవాలి. లేదంటే మనకు రెడీమేడ్గా దొరుకుతుంది కదా అలోవెరా జెల్ అనేది, అదైనా వేసుకోవచ్చు. దీనికి టూ గ్లాసెస్ వరకు మినరల్ వాటర్, మనం తాగే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది వన్ మంత్ వరకు స్టోర్ ఉండేటట్టు మనం ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి, మామూలు ట్యాప్ వాటర్ వాడితే ఇవి పాడయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం తాగే నీళ్ళు వాడామంటే షాంపూ అనేది పాడవకుండా ఉంటుంది. దీనిలో ఎటువంటి ప్రిజర్వేటివ్స్ వాడట్లేదు కాబట్టి మనం చేసేటప్పుడే కొంచెం కేర్ తీసుకొని చేసామంటే ఇది వన్ మంత్ అనేది టూ మంత్స్ కూడా నిల్వ ఉంటుందండి. అయితే ఈ వాటర్లో వీటన్నిటిని నానేటట్టు ఓవర్ నైట్ పాటు అట్లే వదిలేసేయాలి, మూత పెట్టేసి. మొత్తం ఓవర్ నైట్ నానాక ఈ కుంకుడుకాయలు అనేది చాలా సాఫ్ట్గా మెత్తబడిపోతాయి.
చాలామంది కుంకుడుకాయలు వాడితే హెయిర్ అనేది గడ్డిలాగా అయిపోతుందని చెప్పి వాడరు. దానికోసం అయితే మనం ఫ్లాక్స్ సీడ్స్, మెంతులు యాడ్ చేసాం కదండి, దానివల్ల హెయిర్ అనేది చాలా స్మూత్గా ఉంటాయి. ఈ కుంకుడుకాయలు, ఫ్లాక్స్ సీడ్స్ అనేటివి కండిషనర్ లాగా ఉపయోగపడతాయి హెయిర్కి. చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయండి హెయిర్. అంతేకాకుండా మన డాండ్రఫ్ అంతా రిమూవ్ చేసి హెయిర్ అనేది బాగా గ్రోత్ వచ్చేలాగా ఉపయోగపడుతుంది ఈ షాంపూ. ఈ షాంపూని ఒక హాఫ్ అన్ అవర్ వరకు కొంచెం ఉడకబెట్టుకోవాలి. ఈ విధంగా వేడి చేయడం వల్ల షాంపూ అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మనము సిమ్లో పెట్టి ఉడకబెట్టుకోవాలండి, లేకపోతే నురుగుతో మొత్తం పొంగిపోయి మొత్తం కింద పోతుంది. సిమ్లోనే ఉంచి ఉడకబెట్టుకొని అది చల్లారినాక గోరువెచ్చగా ఉండేటప్పుడే కుంకుడుకాయల్ని మన చేత్తో మ్యాష్ చేసుకుంటూ రావాలి. చూడండి, మనము కుంకుడుకాయల్ని నలిపేటప్పుడే కుంకుడుకాయల నుంచి నురగ నురగగా వస్తున్నాయి. చూడండి, సాఫ్ట్గా కూడా ఉంది జిగురులాగా. ఈ జిగురు ఉండడం వల్ల హెయిర్ అనేది చాలా స్మూత్గా ఉంటాయి. ఈ జిగురు అనేది మెంతులు, ఆ ఫ్లాక్స్ సీడ్స్ వల్ల జిగురు అనేది వస్తుంది. మనము కుంకుడుకాయల్ని మ్యాష్ చేసే కొంది నురుగు అనేది మొత్తం పైకి వచ్చేస్తూ ఉంటుంది. దీన్ని మొత్తాన్ని వడగట్టుకోవాలి. ఒక పలచటి క్లాత్ తీసుకొని ఈ రసాన్ని మొత్తాన్ని వడకట్టి వేరొక బౌల్లో కానీ వేరొక దానిలో కానీ మార్చుకోవాలి. వడగట్టుకొని రసాన్ని అంతా తీసుకోవాలండి.
మనకు రసంతో పాటు ఎక్కువ నురగ కూడా వస్తూ ఉంటుంది. అయితే మనకు ఇప్పుడు మిగిలి ఉన్న పిప్పిలు ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇంకోసారి మొత్తాన్ని ఒకసారి మ్యాష్ చేసుకొని మళ్ళీ వడకట్టుకోవాలి. ఈ విధంగా రెండు సార్లు వడకట్టుకుంటే సరిపోతుంది. నురగైతే పైకి వచ్చేసింది. దీన్ని ఒక టూ అవర్స్ పక్కన పెట్టేసామంటే ఆ నురగ అనేది ఆటోమేటిక్గా నార్మల్గా వచ్చేస్తుంది. లేదంటే మనం కలబెడుతూ ఉండే కొంది నురగ అనేది ఫామ్ అవుతూనే ఉంటుంది. తయారు చేసుకున్న షాంపూని ఒక గాజు బాటిల్లో కానీ ప్లాస్టిక్ బాటిల్లో కానీ ట్రాన్స్ఫర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని వన్ మంత్ టూ మంత్స్ అయినా వాడుకోవచ్చండి. అయితే ఇది చాలా బాగా పనిచేస్తుంది డాండ్రఫ్కి. డాండ్రఫ్ వల్ల ఎవరైనా సరే హెయిర్ ఊడిపోతుంది అనుకుంటే ఈ విధంగా ట్రై చేశారంటే హెయిర్ అనేది బాగా గ్రోత్ అనేది వస్తుంది. డాండ్రఫ్ కూడా పూర్తిగా రిమూవ్ అయిపోతుంది. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఇలాంటి మరెన్నో కంటెంట్స్ని కావాలంటే కామెంట్ చేయండి.